అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Telangana రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక శుభవార్త చెప్పడం జరిగింది. మంత్రివర్గ సమావేశం అయిపోయిన వెంటనే రైతులతో ముఖాముఖి ఒక ప్రోగ్రాం చేపట్టి ఆ ప్రోగ్రామ్ లో రాబోయే పది రోజులలో rythubharosa అమౌంట్ ని రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే దాదాపు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు యొక్క rythubharosa అమౌంట్ ను అందజేస్తున్నట్టు చెప్పడం జరిగింది. దీనివల్ల దాదాపు ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఎకరాల భూమిని సాగు చేసినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క rythubharosa amount అందజేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు rythubharosa, రైతు బీమా, కొనుగోలు, బోనస్ లాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని దాదాపు ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ ని రైతుల కోసం ఉపయోగించిన మొట్టమొదటి రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిలిచిందని చెప్పేసి మనకి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మనకి రాబోయే నెక్స్ట్ వన్ టూ మంత్స్ లోపు మనకి ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్ జరపాలని చెప్పేసి కూడా హైకమాండ్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాల విధంగా మనకు తెలుస్తా ఉంది. సో దాంట్లో భాగంగానే ఆ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఇక రైతు భరోసాను విడుదల చేస్తుందని చెప్పేసి మనకి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఒక పక్క చూస్తే మాత్రం నిజంగా అనిపిస్తా ఉంది. ఎందుకని చెప్పేసి అంటే ఇన్ని రోజులు పెండింగ్ లో ఉన్నటువంటి యొక్క బిల్ అన్నింటిని కూడా ఏంటంటే మనకి నెక్స్ట్ వన్ టూ మంత్స్ లో ఎలక్షన్స్ మళ్ళీ local body elections, sarpanch elections కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ యొక్క ఎలక్షన్స్ రాబోతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ప్రజెంట్ ప్రభుత్వం మళ్ళీ రైతులను మభ్యపెట్టే పథకాలలో భాగంగానే ఈ యొక్క rythubharosa యొక్క rythubharosa యొక్క నిధులను విడుదల చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఏదేమైనా కూడా మనకి మభ్య పెట్టాలని చేసినా కూడా, రైతులను మోసం చేయాలని చేసినా కూడా, ఏం చేయాలని కూడా ఫస్ట్ రైతులకు దక్కాల్సిన యొక్క rythubharosa అమౌంట్ అనేది వాళ్ళందరి అకౌంట్ లో కూడా క్రెడిట్ కావడం మనకు ముఖ్యం. ఫస్ట్ ఏదేమైనా కూడా మన రైతులందరికీ కూడా ఈ యొక్క rythubharosa అమౌంట్ రావాలని చెప్పేసి మనం కోరుకుందాం. గత పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ ని పెండింగ్ లో ఉంచినట్టు రైతుల పేరు మీద. సో వాటిని బిల్ అన్నింటిని కూడా మేము క్లియర్ చేస్తా ఉన్నాం. దానికని చెప్పేసి మనకి టైం పడతా ఉందని చెప్పేసి ప్రతి ఒక్క దాన్ని కూడా ఇప్పటి వరకు చేసినటువంటి యొక్క పది సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక అప్పులను కూడా వీరన్నింటిని కట్టుకుంటూ వారి యొక్క వడ్డీలు కట్టుకుంటూ సో ఇక ప్రభుత్వం నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరుగుతా ఉంది. రీసెంట్ గా జరిగినటువంటి కులగణన ప్రకారం మనకి ఏంటంటే దాదాపు యాభై శాతం కంటే ఎక్కువ కూడా బీసీలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉండడం జరిగింది. కానీ వాళ్ళకి మాత్రం తగిన విధంగా ఎటువంటి సదుపాయాలు లేవు, వాళ్ళకి తగిన రిజర్వేషన్స్ లేవు, వాళ్ళకి పొలిటికల్ పరంగా వాళ్ళకి ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు. వార్డు మెంబర్ నుండి స్టార్ట్ చేస్తే సీఎం వరకే ప్రతి ఒక్కరు కూడా బీసీలను తొక్కాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప బీసీ బిడ్డల్ని ఎదగనిచ్చే ప్రయత్నం ఎక్కడ లేదు. సో ఇప్పుడు మనం చూసినట్టయితే మొన్న జరిగినటువంటి ఒక కులగణన కూడా మనకి ఏంటంటే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ లో ఏదైనా కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, సో ఎటువంటి ఎలక్షన్స్ అయినా కూడా మనకి ఏంటంటే మనకి ఉన్నటువంటి యొక్క బీసీ బిడ్డలకి దాదాపు యాభై పర్సెంట్ రిజర్వేషన్ రావాల్సింది. వాటి కోసం అని చెప్పే కదా ఈ కులగణన జరిగింది. ఈ కులగణన జరిగినప్పుడు కూడా సేమ్ యాసిస్ గా మళ్ళీ పాత పద్ధతుల్లో పాటించుకుంటూ మళ్ళీ ఎటువంటి కులగణన బేస్ చేసుకోకుండా మళ్ళీ సేమ్ యాసిస్ గా పాత పద్ధతిలోనే కనుక మనకి రిజర్వేషన్స్ కనుక ఇచ్చేసి సో వాళ్ళనే కనుక గెలిపించే ప్రయత్నం చేస్తా ఉంటే మాత్రం మళ్ళీ బీసీల నోట్లలో మన్ను కొట్టిన విధంగానే ప్రభుత్వం చేస్తున్నట్టు మనం గుర్తించాలి. సో ఇప్పటికైనా బీసీ బిడ్డలారా గుర్తుంచుకోండి, ఇప్పటికైనా కూడా మనకేంటంటే రాబోయే next one two months elections లలో మనకైతే ఈ సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ లలో కూడా మనకేంటంటే నోట్లో మన్ను కొట్టే ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం. మన బీసీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, అకార్డింగ్ టు కులగణన సర్వే ప్రకారం వచ్చినటువంటి రిజల్ట్ ప్రకారం మాత్రమే యొక్క నెక్స్ట్ రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా యొక్క కులగణన ప్రకారం మాత్రమే బీసీ బిడ్డలకు కూడా తగిన విధంగా వాళ్ళకు తగినటువంటి సదుపాయాలు కల్పించాలని చెప్పేసి నేను ఈ విధంగా కోరడం జరుగుతూ ఉంది. ఒక అంశాన్ని గుర్తుపెట్టుకొని మనకు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ లో ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మనం ఎన్నుకోవాల్సిందిగా మన బీసీ ప్రజలందరూ కూడా నేను కోరడం జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే మనకి జస్ట్ వన్ టూ మంత్స్ బ్యాకే మనకి సీఎం గారు ఏంటంటే పాత సర్పంచ్ బిల్ అన్నింటిని కూడా రిలీజ్ చేస్తా ఉన్నాము, వాళ్ళకు కూడా రిలీఫ్ ఇస్తామని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. మనం ఈ రోజు జరిగినటువంటి మీటింగ్ లో చూసినట్లయితే మేము పదవి చేపట్టే లోపే మీ యొక్క సర్పంచ్ పదవి కాలం అయిపోవడం జరిగింది. మేము ఉన్న టైంలో మీరు పరిపాలన చేయలేదు, మేము ఉన్న టైంలో మీరు పదవిలో లేరు. మీ సర్పంచ్ పదవులు కావచ్చు, పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మేము రాకముందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ కాకముందుకు మాత్రమే మీరు చేసినటువంటి అప్పులు ఇవన్నీ కూడా అనే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మనకి ఏంటంటే ఎవరి ప్రభుత్వం ఉన్నా కూడా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వీళ్ళందరూ చేసిన కూడా గ్రామాల యొక్క అభివృద్ధి కోసము, గ్రామ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క సొంత లాభాల కోసం కానీ వాళ్ళ యొక్క సొంత పార్టీ లాభాల కోసం చెప్పి చేసిన పనులు కాదు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళ యొక్క బిల్లులు త్వరగా క్లియర్ చేసి నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ ని కండక్ట్ చేయాల్సిన విధంగా మనం రాష్ట్ర ప్రభుత్వానికి కోరడం జరుగుతా ఉంది. మనకు ఒకటేనండి, బీఆర్ఎస్ ప్రభుత్వమే కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వమే కావచ్చు, బీజేపీ ప్రభుత్వమే కావచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకి రైతులకు మేలు జరగాలి, మన రాష్ట్రం బాగుపడాలి, మన గ్రామం బాగుపడాలి, మన బీసీ బిడ్డలు బాగుపడాలి. సో ప్రతి ఒక్కరు కూడా బాగుపడే విధంగా ఈ యొక్క పథకాలు ఉంటే సో అందరికీ మంచిది. ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఎవరు రూల్ చేసినా కూడా మనకు ఒరిగేది ఏమీ లేదు. మనకు కావాల్సింది మనం డెవలప్ కావాలి, మన రాష్ట్రం డెవలప్ కావాలి, మన విలేజ్ డెవలప్ కావాలి, మనం డెవలప్ కావాలి. సో ఇటువంటి ఆలోచనతో మాత్రమే చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. ఇప్పటికైనా కూడా మన యొక్క బీసీ బిడ్డలు అందరూ కూడా ఆలోచించి మనం ఎవరికి ఓట్లు వేస్తున్నాము, ఎవరు ఓట్లు వేస్తే మనకు ఎవరు మనకు మంచి చేస్తారని చెప్పేసి ఆలోచించుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.